హలో అండి, ఒక వ్యక్తికి ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు ఉంటే ఆదాయపు పన్ను చట్టం సెక్షన్ 27(2)(b) ప్రకారం 10,000 10,000 జరిమానా ఉంటుంది. ఈ జరిమానాను నివారించడానికి అదనపు పాన్ కార్డును తప్పనిసరిగా ఆదాయపు పన్ను శాఖకు సమర్పించాలి, వాళ్ళకి సబ్మిట్ చేయాలి. కారణం ఏంటంటే ఒక వ్యక్తికి ఒక పాన్ నంబర్ మాత్రమే ఉండాలి. ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డు కలిగి ఉండటం చట్టవిరుద్ధం. ఇంకొకటి ఏంటంటే జరిమానా. ఈ చట్టాన్ని ఉల్లంఘించినందుకు గాను ఆదాయపు పన్ను చట్టం 1961 సెక్షన్ 27(2)(b) కింద 10,000 జరిమానా విధించబడుతుంది. దీనికి పరిష్కారం ఏంటి అంటే, మీ వద్ద ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు ఉంటే ఈ అదనపు పాన్ కార్డును సరెండర్ చేయడానికి మీరు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ పద్ధతిలో దరఖాస్తు చేసుకోవచ్చండి. సో నేను చెప్పేది ఏంటంటే, మీ వద్ద ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డు ఉంటే కనుక ఈ జరిమానాన్ని నివారించడానికి ఈ ఎక్స్ట్రా పాన్ కార్డును వెంటనే సరెండర్ చేయాలి. దీనికోసం మీరు కొన్ని పద్ధతులను ఉపయోగించుకోవచ్చు. ఆ పద్ధతులు ఏంటంటే, ఫస్ట్ ఆన్లైన్ ద్వారా. ఈ ఆన్లైన్ ద్వారా ఎలా అంటే, అదనపు పాన్ కార్డును ఆన్లైన్లో సరెండర్ చేయడానికి NSDL లేదా UTIITSL అనే వెబ్సైట్ను ఉపయోగించుకొని మీరు దీన్ని సరెండర్ చేయొచ్చు. అదేవిధంగా ఆఫ్లైన్ ద్వారా ఎలా అంటే, ఫామ్ 49Aని పూరించి అంటే ఫిలప్ చేసి సమీపంలో అంటే మీకు దగ్గరలో ఉన్న పాన్ కార్డ్ కేంద్రంలో సబ్మిట్ చేయడం ద్వారా కూడా ఆఫ్లైన్లో కూడా ఇది సరెండర్ చేయవచ్చు. ముఖ్య గమనిక ఏంటంటే, ఒకవేళ పాన్ కార్డు కోల్పోయిన పాన్ కార్డు విషయంలో అయితే మీరు దాని డూప్లికేట్ కోసం దరఖాస్తు అప్లికేషన్ చేసుకోవాలి. కానీ కొత్త పాన్ కార్డు కోసం కాదండి. అంటే పోయింది కదా కొత్తది అప్లై చేసుకోవాలి అనుకోవడం మాత్రం జరగదు. ఆ నంబర్తోటే మీరు డూప్లికేట్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జరిమానా ఎందుకు వేస్తారు అంటే, ఒక వ్యక్తికి ఒకే పాన్ కార్డు ఉండాలని ఇన్కమ్ ట్యాక్స్ శాఖ వాళ్ళు చెప్తుంది. దీనికి ప్రధాన కారణం ఏమిటి అంటే పన్ను ఎగవేత నివారణ. అంటే ఎవరైనా ట్యాక్స్ కట్టకుండా ఉన్న వాళ్ళకి బహుళ పాన్ కార్డు అంటే ఒకటి కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఇట్లా ఉపయోగించి పన్ను ఎగవేయడానికి పాల్పడే అవకాశాలు ఉంటాయి. దీన్ని నిరోధించడానికి ప్రభుత్వం ఈ నిబంధనను తీసుకుందనమాట. అంతేకాకుండా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో పారదర్శకత, ఆర్థిక లావాదేవీలను ఒకే పాన్ నంబర్తో అనుసంధానించడం ద్వారా కూడా ఈ యొక్క దాన్ని పెంచుతుంది. జరిమానాకి ఇతర కారణాలు ఏంటంటే, డూప్లికేట్ పాన్ కార్డు మాత్రమే కాకుండా ఇతర కారణాల వల్ల కూడా ఈ 10,000 వరకు జరిమానా విధించవచ్చు. ఒకవేళ ఇనాక్టివ్ పాన్ కార్డును ఉపయోగించడం అనే విషయంలో కూడా ఆధార్తో అనుసంధానించని కారణంగా ఇనాక్టివ్ అయిన పాన్ కార్డు ఆర్థిక లావాదేవీలకు ఉపయోగించినప్పుడు జరిమానా పడుతుంది.
అంతేకాకుండా తప్పుడు సమాచారం ఇవ్వడం. పాన్ కార్డు కోసం దరఖాస్తు చేసేటప్పుడు తప్పుడు సమాచారం ఇస్తే కూడా జరిమానా ఉంటుంది. చాలామందికి తెలియదు, పాన్ కార్డు పోయిందనో లేకపోతే దొరకలేదనో ఇంకొకటి అప్లై చేసుకుందాం అనే ఉద్దేశంతో ఉంటారు. కానీ అలా చేయకూడదండి. ఆ నంబర్తో డూప్లికేట్ తీసుకోవాలి. ఎట్లయితే ఆధార్ కార్డు కూడా పోతే డూప్లికేట్ మనం అప్లై చేసుకుంటామో అలా అదేవిధంగా దీన్ని కూడా మనం అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పాపం తెలియని వాళ్ళకి, ఎవరికైనా తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching video.